మనిషి ప్రకృతికి విరుద్ధంగా బతుకుతున్నాడు అని మనలో చాలామంది నమ్ముతాం. మనం ఉంటున్న నగరాలు, చూస్తున్న ఫ్యాక్టరీలు, పెరుగుతున్న టెక్నాలజీని చూసి మనిషి ప్రకృతిని నాశనం చేస్తున్నాడు అని నమ్ముతాం. అసలు ప్రకృతి అంటే ఏంటి? మనిషి నిజంగా ప్రకృతికి బయట బతుకుతున్నాడా, లేక మనిషి చేసే ప్రతి పని ప్రకృతిలో భాగమేనా? ఈ ప్రశ్నల స్పష్టతే మనిషి ప్రకృతికి విరుద్ధంగా బతుకుతున్నాడా అనే ప్రశ్నకి సమాధానం. గాయస్, ఇందులో నేను నమ్మకం చెప్పను, అభిప్రాయం చెప్పను, కేవలం సైంటిఫిక్గా విత్ లాజిక్తో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో డీప్గా ఉండబోతుంది, అలా అయితేనే వీడియో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూసి అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేచర్ అంటే ఏంటి? ఫిజిక్స్ అంటే భౌతిక శాస్త్రం. గ్రావిటీని బేస్ చేసుకుని వస్తువులు ఎలా మూవ్ అవుతూ ఉంటాయి, ఎలా కదులుతూ ఉంటాయో చెప్పేది. రెండవది కెమిస్ట్రీ అంటే రసాయన శాస్త్రం. పదార్థాలు ఎనర్జీని, కెమికల్స్ని బేస్ చేసుకొని ఎలా మారతాయో చెప్పేది. ఇక మూడవది బయాలజీ అంటే జీవశాస్త్రం. జీవులు ఎలా బ్రతుకుతాయి, ఎలా జీవించి ఉంటాయి, ఎలా ఇవాల్వ్ అవుతూ వచ్చాయి, ఎలా పరిణామం చెందుతూ వచ్చాయో చెప్పేది జీవశాస్త్రం. ఈ మూడు కలిసి ఉండేదాన్నే ప్రకృతి అంటారు. మనం ప్రకృతి అంటే కేవలం పచ్చగా ఉండే చెట్లు ఇదే అనుకుంటాం, కాదు. రియాలిటీలో ఉండే ప్రతిదీ ప్రకృతే. ఇప్పుడు మనకు వచ్చే అసలు ప్రశ్న, మనిషి దగ్గర మొదలయ్యే ప్రశ్న, మనిషి అనేవాడు ప్రకృతికి విరుద్ధంగా బతుకుతున్నాడా అంటే దీంట్లో క్లియర్గా సైన్స్ చెప్పేది ఏంటంటే నో, మనిషి ప్రకృతికి ఏమాత్రం విరుద్ధంగా బతకట్లేదు. ఎందుకంటే అన్ని జీవరాశుల నుంచినే మనిషి ఇవాల్వ్ అవుతూ పరిణామ క్రమంలో భాగంగా ఈ నేచర్ను బేస్ చేసుకొని, నేచర్లో ఉన్న ఎలిమెంట్స్ని బేస్ చేసుకొని ఇంతవరకు అభివృద్ధి చెందాడు. కానీ బయట నుంచి ఏమాత్రం రాలేదు, కేవలం ప్రకృతి నుంచినే అన్ని జీవరాశుల్లాగానే ఉద్భవించాడు అని క్లియర్గా సైన్స్ చెప్తుంది. బయలాజికల్గా మన శరీరం అన్ని జీవరాశుల్లాగానే జీవిస్తూ ఉంటుంది, మూవ్ అవుతూ ఉంటుంది. కానీ బ్రెయిన్ విషయంలోనే మనిషి కాస్త ఎక్కువగా ఇవాల్వ్ అయ్యాడు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, మనిషి ఏం చేసినా బ్రెయిన్ నుంచి వచ్చిన ఆలోచనని ఇంప్లిమెంట్ చేస్తే వచ్చే ప్రతిఫలాలే నగరాలైనా, ఫ్యాక్టరీలైనా, టెక్నాలజీ అయినా. దీన్ని మనం ఎందుకు ప్రకృతికి విరుద్ధంగా బతుకుతున్నాడు అంటున్నాం అనే విషయం కాసేపు పక్కన పెడితే, అసలు మనిషి బ్రెయిన్ నుంచి వచ్చే ఆలోచన, ఇవి రెండు ప్రకృతికి విరుద్ధమా కాదా అనేది ఫస్ట్ తెలియాలి. మనిషి శరీరము భౌతిక శాస్త్రం అంటే వస్తువులు ఎలా కదులుతాయి అనేది చెప్పేది. భౌతిక శాస్త్రం అనేది ప్రకృతిలో ఒక భాగం, దాని నుంచి మన శరీరం వచ్చింది.
మనిషి బ్రెయిన్ అనేది న్యూరాన్స్కు సంబంధించింది. అంటే ఎన్నో రకాల కెమికల్స్ యొక్క రియాక్షన్స్, హార్మోన్స్ యొక్క పవర్ అంటే శక్తి, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? కేవలం భూమిలో నుంచినే వచ్చాయి. అంటే ఈ భూమి మీద నుంచి, ఈ నేచర్ నుంచినే వచ్చాయి, బయట నుంచి వచ్చినవి కాదు. ఈ కెమికల్స్ యొక్క రియాక్షన్స్ వల్ల, వాటి నుంచి ఉత్పన్నమయ్యే ఎనర్జీస్ వల్ల, న్యూరాన్స్ వల్ల వచ్చే అవుట్పుటే ఆలోచనలు. అయితే ఈ ఆలోచనలను ఉపయోగించి మనిషి ఏదైనా నేచర్కు బయట నుంచి ఏదైనా చేస్తున్నాడంటే లేదు. మనిషి నేచర్లో ఉండే, నేచర్ నుంచినే ఉద్భవించిన ఈ మనిషే నేచర్ నుంచినే బాడీలో ఏమేం కావాలనో మొత్తం సమకూరి తయారైనటువంటి ఏదైతే పదార్థాలు ఉన్నాయో ఈ పదార్థాలన్నిటిని ఉపయోగించి మనిషికి ఒక ఆలోచన వస్తే ఆ ఆలోచన నుండి నేచర్లో ఏవైతే లభిస్తాయో వాటిని మాత్రమే మనిషి యూజ్ చేసుకొని వాటిని రూపాలు మార్చగలడు. మనిషి టెక్నాలజీ డెవలప్ చేసినా, నగరాలు కట్టినా, ఫ్యాక్టరీలు కట్టినా, విపరీతమైన స్మోకు ఇవన్నీ పొల్యూషన్స్ చేసినా, రాకెట్లలో పైకి దూసుకెళ్ళినా ఇదంతా ప్రకృతిలో భాగమే. ప్రకృతికి సంబంధం లేకుండా మనిషి ఏమీ చేయలేడు. ఇక్కడే మనకు కొన్ని డౌట్లు, అంటే చాలా రకాలుగా డౌట్లు వస్తాయి. మనిషి చేసే కొన్నిటి పని వల్ల, అంటే ఈ స్మోక్ యొక్క పొల్యూషన్ వల్ల నేచర్ అనేది డ్యామేజ్ అవుతుంది కదా అని. ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేచర్కి డిజైన్ కానీ ఓ ప్లానింగ్ కానీ ఇలానే ఉండాలి, ఇలానే వెళ్ళాలి అనే కాన్సెప్టే లేదు. నేచర్ ఎంతసేపు పని చేస్తూ వెళ్తుంది కానీ దానికి ఒక లక్ష్యం అంటూ లేదు, ఒక ప్రతిఫలం అంటూ ఆశించదు. కేవలం పని చేసుకుంటూ వెళ్తుంది అంతే. అంటే ఒక చెట్టు వేర్లలాగా ఒక్క పద్ధతిలో వెళ్ళాలి, ఇలానే వెళ్ళాలి, అలానే వెళ్ళాలి అనేది లేకుండా ఒక చెట్టు వేర్లు ఎలా అయితే ఎలా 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 వెళ్తాయో అదే విధంగానే నేచర్ మూవ్ అవుతూ ఉంటుంది. ఉదాహరణకి నిప్పు ఉంది, నిప్పుకు ఒక స్వభావం ఉంటుంది, అంతేగాని లక్ష్యం ఉండదు, కేవలం స్వభావం. ఆ స్వభావంతో నిప్పు మంచినైనా కాల్చేస్తుంది, చెడునైనా కాల్చేస్తుంది. మంచి చెడు అనేది మనిషి యొక్క కాన్సెప్ట్, అది మనిషి ఆలోచన. మంచి చెడు అనేది అది ఎలా వస్తుందో కూడా చెప్తాను. నిప్పు ఒకటే చెప్తుంది, నేను నా దగ్గరికి మంచి లేదు చెడు లేదు, నాకు ఏదైనా ఒకటి నా దగ్గరికి వచ్చే నేను కాల్చేస్తా, అది దాని స్వభావం. నీటి స్వభావం ఏంటి? నాకు తగ్గు ప్రదేశాలలో ప్రయాణించడం నా స్వభావం. ఆ తగ్గు ప్రదేశాలలో మంచి ఉందా, చెడు ఉందా, చెత్త ఉందా, చెదారం ఉందా, ఏముందా నేను చూడను. నా దారిలో ఎక్కడైతే తగ్గుందో ఆ ప్రాంతాలలో నేను ప్రయాణిస్తూ వెళ్తా. అందులో మంచి నాశనం అయిపోయినా నా సంబంధం లేదు, చెడు నాశనం అయిపోయినా నా సంబంధం లేదు. ఎందుకు? ఇది నా స్వభావం. అలాగే ఎర్త్ మీద ఒక గ్రావిటీ ఉంటుంది చూసారా, ఈ గ్రావిటీకి మంచి చెడు సంబంధం లేదు. పైనుంచి మంచి పడినా నేను లాగేస్తా, చెడు వచ్చినా నేను లాగేస్తా. నా పరిధిలోకి వస్తే, నా కంట్రోల్లోకి వస్తే మంచి లేదు చెడు లేదు ఏది లేదు, నేను లాక్కుంటా. ఎందుకంటే లాగడమే నా స్వభావం.
అలాగే గాలి కూడా. నాకు కొన్ని నియమాలు ఉన్నాయి, నేను ఫోర్స్గా వెళ్తూ ఉంటాను. ఎప్పుడు ఎలాంటి ఫోర్స్ ఉపయోగించుకోవాలనేది నా నియమాల మీద ఆధారపడి ఉంటుంది. నేను ఉపయోగించే ఫోర్స్లో మంచి ఉందా చెడు ఉందా నాకు సంబంధం లేదు. నేను దొబ్బుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోతాను అంతే, ఎందుకంటే ఇది నా స్వభావం. ఆకాశం, నేను శూన్యాన్ని, నాలో ఏమీ ఉండదు, నాలో ఎవరైనా తిరగచ్చు, ఎలా అయినా తిరగచ్చు, నేను ఎవరిని ఏమీ ఆపను, మంచి అయినా చెడైనా. అదేవిధంగానే ఎన్నో నక్షత్రాలు, కోటాను కోట్ల కోటాను కోట్ల బిలియన్ ట్రిలియన్ల నక్షత్రాలు, వాటి గ్రహాలు మూవ్ అవుతూ ఉంటాయి ఈ నేచర్లో. సో పంచభూతాలు కూడా ఇదే విధంగానే పనిచేస్తాయి. పంచభూతాలు అంటే ఏంటి? నేచరే కదా. కాబట్టి ప్రకృతి నియమం అనేది ఇలా ఉండాలి, ఇలానే ఉండాలి అనేది ఏమీ లేనప్పుడు మనిషి ప్రకృతికి హాని చేస్తున్నాడు, ప్రకృతిని నాశనం చేస్తున్నాడు, విరుద్ధంగా బ్రతుకుతున్నాడు అనే ప్రశ్నలో అర్థం ఉందా? ఇప్పుడు మీరు ఆలోచించండి. మనిషి ఎన్నో రకాల యంత్రాలు కనుగొన్నాడు, స్మోక్ని రిలీజ్ చేస్తున్నాడు, గాలిలో కాలుష్యం జరిగింది. గాలికి అదంతా ఏమీ లేదు, మంచి పొగన చెడు పొగన అని. ఎందుకంటే అది గాలిని ఎఫెక్ట్ చేయలేదు. ఒకవేళ గాలిని ఎఫెక్ట్ చేసినా కూడా, గాలి ఏదైనా సరే రూపం మార్చినా కూడా, అది కన్వర్ట్ అయిపోయినా కూడా, ఏమైపోయినా సరే గాలికి మనలాగా ఫీలింగ్స్ ఉండవు. మనం జీవించి ఉండాలని మనలాగా కాలపరిమితి లేదు. మనం ఇలా ఉంటేనే మనం జీవించి ఉంటాం, లేదంటే మనం చచ్చిపోతాం, అంతమైపోతాం అనేది ఏం ఉండదు ప్రకృతికి. ప్రకృతితో విరుద్ధము మమైకము అనేది మనిషి యొక్క ఆలోచన నుంచి వస్తుంది. మనిషి బ్రెయిన్ చెప్తుంది ఏది మంచి, ఏది చెడు, ఏది సరైనది, ఏది సరికానిది అనేది. ప్రకృతికి సరైనది సరికానిది అనే కాన్సెప్టే ఉండదు. ఎందుకు? ప్రకృతి భూమిలో నుంచినే మొట్టమొదట జీవాలు ఎలా అయితే పుట్టి ఎవల్యూషన్లో భాగంగా వచ్చాయో మొక్క కూడా భూమిలో నుంచినే వచ్చింది. ఆ జాతి అలా డెవలప్ అవుతూ వచ్చింది. ఈరోజు నువ్వు అడవులన్నీ నరికేస్తే ఏమవుతుంది? ఆ మొక్క ఎండిపోతుంది, ఒక కట్టెలాగా మారిపోతుంది. దాన్ని ఇండ్ల కిందనో ఇంకో దాని కిందనో ఇంకో దాని కిందనో మనిషి అయితే వాడుకుంటాడు. అది ఒక రోజుకి అలానే ఉండిపోతుంది, లేదా కాలిపోతుంది, లేదంటే మట్టిలో కలిసిపోతుంది. ఎండ్ ఆఫ్ the day మళ్ళీ మట్టిలోకి వస్తుంది. మట్టి అంటే ఏంటి? ఇది కూడా నేచర్లో భాగమే కదా. సో ఈ నేచర్కి ఎంతసేపు చెట్టు జీవించి ఉన్నా సంబంధం లేదు, చెట్టు చచ్చిపోయి ఉన్నా సంబంధం లేదు. ఏదేమైనా సరే ఈ నేచర్లో నుంచి ఏ పదార్థమైనా సరే దాని రూపమో, దాని దశో దిశో, దాని ప్రవర్తనో మార్చుకుంటూ వెళ్తుంది. కానీ ప్రకృతి నుంచి దేన్ని దూరం చేయలేదు. మనం ఏం చేసినా ప్రకృతిని ప్రకృతి నుంచే దూరం చేయలేం, ఏది చేయలేం. సింపుల్గా మనం ఎన్నో జంతువులను చంపేస్తున్నాం, మనం తినేస్తున్నాం. ఏమైంది?
ఈ భూమి మీద ఈ నేచర్లో ఆ జీవి ముందు బ్రతికి ఉన్నింది. ఇప్పుడు ఏమవుతుంది, మనం చంపేస్తానే చచ్చిపోతుంది, మనం తినేస్తానే కడుపులోకి వెళ్తుంది, డైజెషన్ అవుతుంది, తర్వాత మోషన్ అయ్యి బయటకు వచ్చేస్తుంది. ఆ బయటకు వచ్చిన మోషన్ ఏమవుతుంది, దాన్ని ఎన్నో రకాల బ్యాక్టీరియాలు, క్రిములు, కీటకాలు తిని అవి జీవిస్తాయి. అంటే అది వాటికి ఎనర్జీగా మారిపోతుంది. అలాగే ఆ జీవులను ఇంకోటి ఏదో తినేస్తాయి, వాటిని ఇంకోటి ఏదో తినేస్తాయి. ఇదంతా ఒక సైకిల్. ఈ ప్రకృతిలో ఏదైనా సరే ఒక సైకిల్ ప్రకారము రూపం మారుతుంది, వాటి లక్షణం మారుతుంది. కానీ ప్రకృతి నుంచి ఏది బయటికి వెళ్ళదు, ప్రకృతి నుంచి ఏది దూరం అవ్వదు, ప్రకృతికి ఏది నష్టం లేదు, ప్రకృతికి నష్టము లాభము ఉండదు, మంచి చెడు ఉండదు, సరైనది సరికానిది ఉండదు. ప్రకృతికి కొన్ని నియమాలు ఉన్నాయి, వాటి వాటి నియమాల ప్రకారమే ప్రకృతి ఎప్పుడు మూవ్ అవుతూ ఉంటుంది. మనిషి దొంగ నా కొడుకు ఇలా చేశాడు, అడవులన్నీ చంపేశాడు, ఈయన ఏదో చేద్దామని ప్రకృతి అనుకోదు, మనిషి అనుకుంటాడు. ఎందుకు? ఎందుకంటే జీవశాస్త్రంలో భాగంగా మనిషి జీవించడానికి మన శరీరానికి కూడా ప్రకృతికి నియమాలు ఉన్నట్టు మనకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ శరీర నియమం ఏంటి? దీనికి సరైన ఆహారం కావాలి, సరైన వాతావరణం కావాలి, సరైన నీరు కావాలి. శరీరం జీవించి ఉండడం కోసం అన్నీ సరిగా ఈ నియమాలతో ఇలాంటివి కావాలి అనేది ఒక ఫిక్స్ అయి ఉంది మన శరీరం. దానికి కావాల్సింది మనకి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ నేచర్లో నుంచి వస్తుంది. మనం కూడా ఈ నేచర్ నుంచినే వచ్చాము. ఇది ఇలానే రూపం మారకుండా, దీని దశా దిశలో ఏమీ మారకుండా ఇలా ప్రస్తుతానికి ఇలా జీవించి ఉండాలి కొంతకాలం పాటు అంటే, ఈ ప్రకృతి నుంచి వచ్చిన శరీరానికి ప్రకృతి నుంచి కావాల్సిన ఇంకా కొన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. అవే మంచి ఫుడ్, మంచి వాతావరణము, మంచి ఆక్సిజను ఇలాంటివి. ఇప్పుడు మనిషి చెట్లను నరుక్కుంటూ వెళ్తే, స్మోక్ను రిలీజ్ చేసుకుంటూ వెళ్తే ఏమవుతుంది? మనకు కావాల్సిన ఆహారము తగ్గుతుంది చెట్లను నరకడం వల్ల. చెట్లు లేకపోతే వర్షాలు పడవు. ఎందుకంటే వర్షానికి కొన్ని నియమాలు ఉన్నాయి, చెట్లు అడవులు లాంటివి ఉండాలి అని. చెట్లకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఇట్లా దేని నియమం దానిదే, దాని ప్రకారం నడుస్తుంది. కానీ మనిషి మాత్రం ఫుడ్ కావాలంటే వర్షాలు పడాలి, చెట్లు బాగుండాలి, పంట రావాలి. వాటి నాశనం చేస్తే మనకు ఫుడ్ దొరకదు. దొరకనప్పుడు ఏమవుతుంది? మన శరీరం ఆకలితో చచ్చిపోతుంది. అలాగే మంచి ఆక్సిజన్ కావాలి ఈ శరీరం జీవించి ఉండడానికి. ఆక్సిజన్ మనం పొల్యూట్ చేసి ఏమవుతుంది? మనకు లేనిపోని లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఈ శరీరం సస్టైన్ అవ్వడం కష్టమవుతుంది, జీవించి ఉండడం కష్టమవుతుంది. కాబట్టి మనిషి చేసే పనుల వల్ల అది మనిషికే ఇండైరెక్ట్గా హాని చేస్తున్నాయి కాబట్టి, ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో హాని చేస్తున్నాయి కాబట్టి, మనిషి నేచర్లోనే బతుకుతున్నాడు కాబట్టి, మనిషి చేసే పని నేచర్కు విరుద్ధంగా ఉంది కాబట్టి మనిషి ఈ నేచర్లో జీవించడానికి ఇబ్బంది అవుతుంది, కష్టాలు అవుతాయి అనే భావన నుంచి ప్రకృతి నుంచి మనిషి వేరుగా విరుద్ధంగా బ్రతుకుతున్నాడు అనే ప్రశ్న వస్తుందన్నమాట. అసలు ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావాలి.
అసలు ప్రకృతి నుంచినే మనిషి వచ్చినప్పుడు ప్రకృతికి నియమాలు ఏమీ లేవు కదా. అలాంటప్పుడు ప్రకృతి దృష్టిలో ఏదైనా వస్తువు కానీ ఇంకేదన్నా కానీ రూపం మారుతుంది లేదా దాని పరిస్థితి మారుతుంది అని నువ్వు చెప్పావు కదా. మరి మనిషి సస్తే ఏంటి, బతికితే ఏంటి, మనిషి ఏమైపోతే ఏంటి అనేది ప్రకృతి అనుకుంటుంది అనుకోదా? అన్ని వస్తువుల్లాగే ప్రకృతికి కూడా జీవం కూడా, మనిషి కూడా అన్నిటినీ ఏమైపోతే నాకెందుకు, నాకు సంబంధం లేదు, నేను నా నియమాలతో నేను నడుస్తాను అన్నట్లే మనిషిని కూడా మనిషి చస్తే ఏంది, పోతే ఏంది, ఇవన్నీ ఏం పట్టించుకోదు. కాబట్టి మన మీద ఎలాంటి కోపం పెంచుకోదు. మన చెడు చేస్తే అది మన పైన కోపం పెంచుకోదు. మనం మంచి చేస్తే అరే మంచి చేశాడని మనకేదో ఫేవర్ చేయదు. దాని నియమాలతో నడుస్తూ ఉంటుంది. మనమే దానికి నియమాలకు అనుకూలంగా మనం జీవించాలి. వాటి నియమాలను మనం ఎప్పుడు ఉల్లంఘిస్తున్నాం? చెట్టు అనేది మనము సంబంధమే లేదు, మనం నాటలేదు, దాన్ని మనం పెంచలేదు, మనం తయారు చేయలేదు. అది నేచర్లో మనం ఎలా ఏర్పడ్డామో అది కూడా అలానే ఏర్పడింది. దాని నుంచి మనకేదో కొంచెం ఫుడ్ కావాలి. మనం ఫుడ్ వరకు తీసుకోకుండా దాన్ని నాశనం చేసి ఏమవుతుంది? మనకు ఫుడ్ దొరక మనం చస్తాము. ఇప్పుడు మనం కూడా నేచర్లో భాగమైనప్పుడు మనం చస్తే ఏంటి, బతికితే ఏంటి? మనం బతుకుంటే నేచర్లో ఉన్నట్టే, మనం చచ్చినా నేచర్లో ఉన్నట్టే. ఈ శరీరం చచ్చిపోతే కుళ్ళిపోతుంది, వేరే జీవులకు ఆహారం అవుతుంది, అంతే కదా. మరి మనం ఎందుకు స్పెసిఫిక్గా మనం జీవించాలని కోరుకుంటున్నాం అనే డౌట్ కూడా మీకు రావచ్చు. ఎందుకంటే భౌతిక శాస్త్రమైన మన శరీరము, రసాయన శాస్త్రం అయినటువంటి ఎన్నో మన బ్రెయిన్లో ఉన్న కెమికల్స్, మన శరీరంలో ఉండే ఎన్నో కణాల యొక్క కలయిక, వీటన్నిటికీ కలిపి ఒక నియమం ఉంది. ఒక నిప్పుకి ఎలా నియమం ఉందో, ఒక వాటర్కి ఎలా నియమం ఉందో, ఒక భూమికి ఎలా నియమం ఉందో, అలాగే మన శరీరం మొత్తానికి కూడా ఒక నియమం ఉంది, జీవించి ఉండడం అనేది. ఇది జీవించి ఉండడం కోసమే ప్రయత్నం చేస్తుంది. ఏ రోజైతే జీవించి ఉండలేని స్థితి వస్తుందో దీని రూపం మొత్తం మారిపోతుంది, స్థితి మారిపోతుంది, దీని ప్రవర్తన మారిపోతుంది. అంటే చచ్చిపోతాం, కుళ్ళిపోతాం, వేరే జీవులకు ఆహారం అవుతాం. ఆ జీవులు డైజెషన్ చేసుకున్న తర్వాత వాటికే మన ఎనర్జీ కూడా అవుతాం. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను ఈ పాయింట్. ఎందుకంటే నేచర్కు నియమాలు ఉన్నాయి, కానీ వాటికి ప్లానింగ్, డిజైన్, లక్ష్యం అనేటివి ఏమీ లేవు. వాటి ప్రకారం అది నడుస్తూ ఉంటుంది. ఈ నేచర్లో ఏవైతే ఎలిమెంట్స్ ఉన్నాయో వాటి ఆధారంగానే అన్ని జీవరాశుల్లాగానే మనిషి కూడా ఉద్భవించాడు. అన్ని జంతువుల్లాగానే మనిషి బ్రెయిన్ కూడా అలానే ఉంది. ఇంకొంచెం ఒక స్కేల్లో కొంచెం ఎక్కువగా ఇవాల్వ్ అవ్వడం కారణంగా దానికి కొన్ని సామర్థ్యాలు వచ్చాయి. వాటి కారణంగానే నగరాలను కట్టినా, ఫ్యాక్టరీలను కట్టినా, టెక్నాలజీ పేరుతో పైకి వెళ్ళినా ఇవన్నీ నేచర్లో భాగంగానే నేచర్ నుంచి ఏవైతే ఎలిమెంట్స్ ఉన్నాయో వాటిని తీసుకొని వేరువేరుగా రకరకాలుగా రకరకాల నియమాలతో ఉన్న వాటన్నిటిని తెలివితేటలతో కలిపి ఇంకో విధంగా పని చేసేలా మనిషి ఉపయోగించుకుంటున్నాడు.
యూనివర్స్లో ఉండే ఎనర్జీ ఆధారంగానే, వేవ్స్ ఆధారంగానే ఇవన్నీ మొత్తం యూనివర్స్లో ఒక భాగమే, ఇవన్నీ నేచర్లో ఒక భాగమే. మనిషి ఏం చేసినా నేచర్లో ఉండే చేస్తున్నాడు. అసలు మనిషి ఇవన్నీ చేయడమే ఆ ప్రకృతికి విరుద్ధమైతే, మన చీమలో చిన్న చిన్న గదుల్లాగా భూమిలో కట్టుకుంటాయి, ఒక గూళ్ళు టైపు కట్టుకుంటాయి. పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి, రకరకాల పక్షులు రకరకాల టైపులో గూళ్ళు కడతాయి. బీవర్స్ అని ఉంటాయి కొన్ని జీవులు, అవి ఎలక జాతికి సంబంధించినవి, అవి నీళ్ళల్లో జీవిస్తూ ఉంటాయి. అవి కొమ్మలను రెమ్మలను అన్నింటినీ కొరికి తెచ్చి ఒక నీటిని అదుపు చేయగలవు, అంటే ఒక డ్యామ్ లాగా కట్టుకోగలవు. కానీ మనిషి పెద్ద పెద్ద నగరాలు, ఫ్యాక్టరీలు ఇలాంటివి కడతారు. అంటే వాటి స్కేల్ చాలా చిన్నది ఉంటుంది, చిన్న పరిధిలో ఉంటుంది. మనది చాలా పెద్ద స్కేల్లో ఉంటుంది అనమాట. అందుకని మనం అలా అనుకుంటాం. సో సింపుల్గా ఫైనల్గా ఒక్క లైన్లో ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, మనిషి నేచర్ నుంచినే ఉద్భవించాడు. మనిషి యొక్క బ్రెయిన్ కానీ ఆలోచనలు కానీ ఏవైనా కానీ ఈ నేచర్లో ఉన్న ఎలిమెంట్స్ ఆధారంగానే కొంచెం రసాయన శాస్త్రము, జీవశాస్త్రాన్ని బేస్ చేసుకొని మన బ్రెయిన్ పనిచేస్తుంది. మన బ్రెయిన్ యొక్క ఫంక్షనింగ్ ప్రతిఫలమే మన ఆలోచనలు. వాటిని ఇంప్లిమెంట్ చేయాలంటే కూడా మనం నేచర్లో ఉండే ఎలిమెంట్స్ని మాత్రమే తీసుకుంటాం. అలా తీసుకొని వాడతాం. మన రాకెట్లు వదలడమైనా, స్మోక్ రిలీజ్ చేసేటువంటి ఎలాంటి వస్తువులైనా సరే, చెట్లను వీటన్నిటిని నరకడానికి చేసే పరికరాలైనా, మన ఆలోచనలైనా ఏవైనా సరే నేచర్ దృష్టిలో అది ఒక్కటే. పదార్థాలు భౌతిక శాస్త్రం ప్రకారం కదులుతూ ఉంటాయి, రసాయన శాస్త్రం ప్రకారం మారుతూ ఉంటాయి, జీవశాస్త్రం ప్రకారం జీవిస్తూ ఉంటాయి. అంటే ఆ చెట్టు జీవించి ఉన్నా, నువ్వు నరికేసి ఆడన్న పక్కన పడేసినా, దాన్ని కాల్చి బూడిది చేసినా ప్రకృతి ఎంతసేపు ఆ పదార్థం యొక్క రూపం మారింది అనుకుంటుంది కానీ బూడిదైందని అయ్యో పాపం మనిషి దుర్మార్గుడు చంపేశాడని అయితే ప్రకృతి అనుకోదు. మనము ఏదైనా ప్రకృతికి విరుద్ధంగా చేస్తున్నామంటే అది మనకు హాని చేసే విధంగా కొన్ని ఉంటాయి కాబట్టి అలా చేయకపోవడమే మంచిది అనేది చెప్తారు. కానీ మనిషి ఏదో ప్రకృతిని నాశనం చేసేస్తున్నాడు అనేది కానే కాదు. మంచి చెడు, సరి అయినది సరికానిది అనేది మనిషి యొక్క ఆలోచనలే కానీ ప్రకృతి సిద్ధాంతము, ప్రకృతి నియమము అది కాదు. వాటి నియమాల్లో ఒకటే ముందుకెళ్తూ ఉండడం, పని చేసుకుంటూ వెళ్తూ ఉండడం, ప్రతిఫలము ఆశించకుండా వెళ్ళడం. గాయస్, వీడియో మీకు మీ ప్రశ్నకి సమాధానం స్పష్టంగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో ఇంకేదైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కింద కమెంట్లో చెప్పండి. అలాగే మన వీడియోలో మీకు బాగా నచ్చిన పాయింట్ ఏదైనా ఉంటే కూడా దాన్ని కింద ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో సైంటిఫిక్ వీడియోలు మీ ముందుకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి. Thanks for watching.